ఐపీఎల్ మెగా వేలం ముగిసింది. జెడ్డా వేదికగా ఆది సోమవారాలు జరిగిన ఈ మెగా ఆక్షన్ అంచనాలకు మించి సాగింది. మొత్తంగా నూట ఎనభై రెండు మంది ఆటగాళ్లను కొనుగోలు చేసిన పది ఫ్రాంచైజీలు ఇందుకు ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టాయి. ఇందులో అరవై రెండు మంది విదేశీ ఆటగాళ్లు ఉన్నారు. అయితే గత సీజన్లో త్రుటిలో టైటిల్ చేజార్చుకున్న సన్ రైజర్స్ హైదరాబాద్ వేలంలో వ్యూహాత్మకంగా వ్యవహరించింది. ఏడుగురు విదేశీ ప్లేయర్లతో సహా ఇరవై మంది నాణ్యమైన ప్లేయర్లతో సన్ రైజర్స్ హైదరాబాద్ తమ జట్టును నిర్మించుకుంది. గత కొంతకాలంగా ఫ్రాంచైజీకి గొప్పగా సేవలందించిన భువనేశ్వర్ కుమార్, నటరాజును సొంతం చేసుకోలేకపోయింది. కానీ వాళ్ళ స్థానంలో మహమ్మద్ షమి, హర్షల్ పటేల్ని ఎంపిక చేసింది. ఇక గత సీజన్లో ఫైనల్స్ చేరడానికి ప్రధాన కారణమైన పవర్ఫుల్ అయిన బ్యాటింగ్ మంత్రాన్ని మరోసారి కొనసాగించడానికి సిద్ధమైంది. ఈ తరహాలోనే వేలంలో ప్లేయర్లను కొనుగోలు చేసింది. విధ్వంసక బ్యాటర్, వికెట్ కీపర్ ఇషాన్ కిషన్ సొంతం చేసుకుంది. గత సీజన్లో విఫలమైన హిట్టర్ అబ్దుల్ సమద్ స్థానంలో యువ ఫినిషర్ అభినవ్ మనోహర్ను దక్కించుకుంది. దీంతో ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ, నితీష్ కుమార్ రెడ్డి, హెన్రిచ్ క్లాసెన్లతో పాటు ఇషాన్ కిషన్, అభినవ్లతో సన్ రైజర్స్ బ్యాటింగ్ లైనప్ అరవై భయంకరంగా మారింది. వీళ్లతో పాటు సచిన్ బేబీ, అనికేత్ వర్మ కూడా తోడవడం ప్రత్యర్థి బౌలర్ల వెన్నులో వణుకు పుట్టించేలా SRH బ్యాటింగ్ తయారైంది. గత సీజన్లోని లోపాలతో అనుభవం ఉన్న స్పెషలిస్ట్ స్పిన్నర్ సన్ రైజర్స్ ఈసారి దక్కించుకుంది. వికెట్ల వేట కోసం లెగ్ స్పిన్నర్లపై ఎక్కువ దృష్టి సారించింది. రాహుల్ చహర్, ఆడమ్ జంపాను తీసుకుంది. అంతేగాక ఐపీఎల్లో ఇప్పటి వరకు అరంగేట్రం చేయని నాణ్యమైన విదేశీ ప్లేయర్లు కామిందు మెండిస్, బ్రైడన్ కార్స్, ఇషాన్ మలింగను తక్కువ ధరకే సొంతం చేసుకుని బ్యాకప్ ప్లేయర్లతో జట్టును మరింత పటిష్టంగా చేసింది. S R H playing eleven: Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Nitish Kumar Reddy, Heinrich Klaasen, Sachin Baby లేదా అనికేత్ వర్మ, అభినవ్ మనోహర్, Pat Cummins, Harshal Patel, Rahul Chahar, Mohammed Shami, impact player Adam Zampa తీసుకోవచ్చు. ఇక సన్ రైజర్స్ హైదరాబాద్ ఖర్చు చేసినటువంటి ప్లేయర్ల వివరాలు: హెన్రిచ్ క్లాసెన్కి ఇరవై మూడు కోట్లు, పాట్ కమిన్స్కి పద్దెనిమిది కోట్లు, అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ పద్నాలుగు కోట్లు, ఇషాన్ కిషన్ పదకొండు పాయింట్ ఇరవై ఐదు కోట్లు, మహమ్మద్ షమి పది కోట్లు, హర్షల్ పటేల్ ఎనిమిది కోట్లు, నితీష్ కుమార్ రెడ్డి ఆరు కోట్లు, అభినవ్ మనోహర్, రాహుల్ చాహర్ మూడు కోట్లు, ఆడమ్ జంపా రెండు కోట్లు, సిమర్జిత్ కోటిన్నర, ఇషాన్ మలింగ కోటి ఇరవై లక్షలు, కాసు ఉనద్కత్ ఒక కోటి, కామిందు డెబ్బై ఐదు లక్షలు, జీసన్ నలభై లక్షలు, సచిన్ బేబీ, అనికేత్ అథర్వ ముప్పై లక్షలు. S R H bowling lineup, batting lineup ఇది అరవీర భయంకరంగా ఉందా లేదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మేము ఉంటాను. అంతవరకు సెలవు. జై హింద్, జై భారత్.